నమస్తే, శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడ ఇరవై ఆరు ఇరవై నాలుగు వార్డు అంబేద్కర్ చౌరస్తా నుండి శివాలయం వరకు ఉన్న ప్రధాన రహదారి వాటర్ పైప్ లైన్ కోసం తువ్వూరు దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు వరకు ఆ ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేయలేదు. వచ్చేది వర్షాకాలం, రోడ్డుపై డ్యామేజ్లు ఉండటం వల్ల చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉందని, అప్పటి వరకు ఈ గోతులో పడి దెబ్బలు తగిలాయని, చాలా ప్రమాదకరంగా రోడ్డు ఉందని, కాలనీలలో కూడా డ్రైనేజీలు, రోడ్లు సమస్యలు చాలా ఉన్నాయని, దీనిపై మేయర్ దృష్టి పెట్టాలని, సమస్యను త్వరగా పరిష్కరించాలని కాలనీ వాసులు మరియు Badangpet municipal corporation Bharatiya Janata party కార్యదర్శి గడ్డంపల్లి శశివర్ధన్ రెడ్డి దీనిపై ఆరోపిస్తున్నారు.
శ్రీధర్, మాది ఇక్కడనే షాప్ ఉంది.
ఆ. ఉమ్.
ఇక్కడ ట్రాన్స్ఫారం ఉంది, పెద్ద గుంత ఉంది.
ఉమ్.
ఈ రోడ్డు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇక్కడ మహిళ మొన్న పెళ్లి కాని పోతుంది, ఆ పక్కకి ఫంక్షన్ హాల్ ఉంది.
ఉమ్.
ఫంక్షన్ హాల్ పోతుంటే ఆ ఫంక్షన్ ఎక్కడ పోయిందో, ఈమె ఇరవై వేల పట్టు చీర ఖరాబ్ అయింది, నీళ్ళలో వాడి అంత గలీజ్ అయిందని పెళ్ళ మోడు పెద్ద గొడవ అయింది. ఇక్కడ ఇది మెయిన్ సమస్య రోడ్డు. దుమ్ము లేగుతుంది, స్నానం చేసి వస్తే స్నానం చేయనట్టే కొడుతుంది మాకు ఐదు నిమిషాలకు మొత్తం దుమ్మే. మాకు ఇక ఈ దుమ్ము ఉడుచుకమే అవుతుంది. మాకు బిజినెస్ లేదు, ఏం లేదు. నిరుద్యోగులు షాప్ పెట్టుకుంటే షాప్ పెట్టుకున్నాం అని ఆనందం లేదు, ఏం లేదు. మొత్తం దుమ్ము ఉడుచుకమే సరిపోతుంది మాకు. నేను దీని మీద ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
ఆ.
ఈ రోడ్డు చే చేయగలరని మేము ప్రార్థిస్తున్నాం అంతే.
రోడ్డు మీద ఎవరైనా కింద పడ్డారా? రోడ్డు వల్ల ఎవరికైనా ఇబ్బంది జరిగాయా?
ఓ చాలా డైలీ ఒక టైర్ ఎక్కుతుంది, ఒక టైర్ ఎక్కదు. ఆ గుంత ఉంది, వర్షం పడుతుంది కదా, టైర్ ఎక్కి ఒక టైర్ ఎక్కుతుంది, ఒక టైర్ ఎక్కదు. ఇక్కడ చూడండి మీరు, ఘోరంగా ఉంది రోడ్డు. అయితే ఆ వర్షం నీళ్ళకు కనబడక జనాలకు ఒక టైర్ ఎక్కుతుంది, ఒక టైర్ ఎక్కక స్కిడ్ అయ్యి పడుతుంది. దాని ఇంకొక బండి వస్తుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి. మొన్ననే నేను నేను గిట్ట కింద పడ్డా, పదిహేను రోజులు నడవనికి రాలేదు.
ఒకసారి మున్సిపల్ ఆఫీస్ ఆఫీసర్కి కంప్లీట్ చేసాం,
ఇది
ఏమైనా కంప్లైంట్ చేశారా మున్సిపల్ ఆఫీస్లో? ఏమైనా చెప్పారా దీని గురించి?
ఇంతకుముందు పోయి ఇచ్చినాం, లెటర్ ఇచ్చినాం కమిషనర్ గారికి.
ఉమ్.
మాట్లాడుతున్నాడు, ఇంకా ఇంత రెస్పాండ్ లేదు.
చేపిస్తారు, మాకు కావాలి రోడ్ ఒకటి మంచిగా చేస్తే చాలు. ఓకేనా?
ఎన్ని సంవత్సరాలు అయింది ఈ రోడ్డు ఇట్లా ఉండబట్టి?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
కొత్తది వేసారు ఫస్ట్ సరే.
మీ పేరేనా?
నా పేరు తిరుపతి రెడ్డి.
ఏమైంది చెప్పండి, మీ సమస్య ఏంది?
సమస్య ఒకసారి ఈ రోడ్డు కొత్తగా వేసారు లేక లేక వేసిన తెల్లారి డ్రైనేజ్ అని మళ్ళీ వాటర్ లైన్ అని వాటర్ లైన్ అని మళ్ళీ తోడిరు.
ఉమ్. ఉమ్.
తోడినాక కథం దాన్ని పట్టించుకునేటోళ్ళు లేరు. ఒకసారి మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చినాం, అది కాలేదు, ఇంతవరకు సమస్య కాలేదు. మళ్ళీ కూడా మళ్ళీ ఇద్దామని ప్లాన్లో ఉన్నాము. ఇంకా ఎలక్షన్ కోడ్ ఉందని ఆపిరు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి పోయి మళ్ళీ ఇస్తాము.
కమిషనర్ గారు ఏమన్నారు?
కమిషనర్ గారు చేపిస్తా, కాంట్రాక్టర్ మాట్లాడతా, ఎలక్షన్ కోడ్ ఉందని చేపిస్తా అన్నాడు. ఇంతవరకు మళ్ళీ పట్టించుకోలేదు. ఇంతవరకు వచ్చిన వాళ్ళు రాలేదు, రాలేదు. మళ్ళీ ఒకసారి మళ్ళీ రెస్పాండ్ అవుతాం కమిషనర్ గారు.
మేయర్కి ఏమైనా చెప్పారా? మేయర్ గారు కలిశారన్నారు, కలిశారా ఏమన్నా?
మేయర్ని ఏం కలవలేదు, డైరెక్ట్ కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాము. మేయర్ని లేకుండా ఆ రోజు మున్సిపల్ ఆఫీస్కి అయితే వెళ్ళినాము, కలుద్దాం అనుకుంటే లేకుండా ఆ రోజు.
ఆ, ఇప్పుడు మళ్ళీ మేయర్కి ఏమైనా లెటర్ ఇస్తారా మరి ఏంది దీని గురించి సమస్య గురించి?
మేయర్కు ఇస్తాము, ప్లస్ కమిషనర్ గారికి కూడా ఇస్తాము.
ఇప్పుడు ముఖ్య సమస్య ఇది రోడ్డు సమస్య మీది.
రోడ్డు మెయిన్ సమస్య.
ఇందులో ఏమైనా ప- పడ్డ ఎవరైనా పడ్డారా ఏం దీని గురించి?
యాక్సిడెంట్లు అయితేనే ఉన్నాయి, బ్రేక్ కొడుతూనే జారుతూనే కింద పడుతురు, లేస్తారు, పోతురు, అంతే.
ఎన్ని రోజుల గత ఇది ఎన్ని రోజులు అవుతుంది?
ఇది one and half year two years అవుతుంది దాదాపు, త్రీ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అవుతుంది. ఏం వేశారు ఇక్కడ? లైనింగ్ ఏమైనా వేశారా?
లైన్ అంటే పైప్ లైన్ వేసారు, వాటర్ పైప్ లైన్ వేసారు.
ఉమ్.
వేయగానే కథం తోడిరు, కథం బల పట్టించుకుంటారు.
ఉమ్. ఆ, అదే కమిషనర్ కలిశారా ఇంతవరకు మరి?
కలిసినాం ఇంతకుముందు కలిసి
ఆ, ఏమన్నారు కమిషనర్ కలిస్తే?
కమిషనరు చేస్తా, కాంట్రాక్ట్తో మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని అన్నాడు.
ఉమ్. ఎన్ని రోజులా కలిసి కమిషనర్ మీరు?
కమిషనర్ గారు టూ మంత్స్ అవుతుంది దాదాపు
టూ మంత్స్ అవుతుంది, ఇప్పటి వరకు స్పందన లేదు.
తొందరలో.
మీరు ఏం కోరుకుంటున్నారు దీని గురించి ఇప్పుడు?
ఇక మాకు రోడ్డు నీట్గా ఉండాలి, సమస్య అనేది ఉండకుంటుంటే బాగుంటుందని.
స- మీ పేరు?
మాకే కాదు, ప్లస్ పోయే వాహనదారులకు, వచ్చిపోయే వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుంటుంటే, వచ్చేది వర్షాకాలం దారుణం కాకుండా ప్రాబ్లం తొందరగా సాల్వ్ చేస్తే బాగుంటుందని ఆలోచన.
వచ్చేది వర్షాకాలం, ఇంకా దారుణంగా అయితే రోడ్లు.
అడి
బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ కార్యదర్శి శశివర్ధన్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ. ఇక్కడ ప్రధానమైన సమస్య గుర్రంగూడ నుంచి అల్మాస్గూడ పోయే రోడ్డు ఇది. ఆ రెండు రెండు సంవత్సరాలు అయిపోతుంది. పైప్ లైన్ కోసం తోయిరు, అలాగనే వదిలిపెట్టారు. దీనిపైన కూడా ఒక లేయర్ వేయాలి, అది కూడా వేయలేదు. ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. మహిళలు ఈ మధ్యన ఎక్కువగా స్కూటీలు వేసుకొని తిరుగుతున్నారు, వాళ్ళు కూడా కింద పడుతున్నారు. ఇక్కడ కూడా చాలా గుంత ఉంది. ఒక టైర్ ఎక్కడం, ఒక టైర్ ఎక్కకపోవడము, దాదాపు కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఈ సమస్య ఉంది ఈ రోడ్డు. ఇక్కడ మన మేయర్ కూడా ఎలక్షన్ల కోసం చాలాసార్లు వచ్చిరు పోయిరు, వారు కూడా పట్టించుకోవడం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, మేయర్ కూడా కాంగ్రెసే కదా, వాళ్ళు కూడా ఈ రోడ్లు వేయొచ్చు కదా. అలాంటి అభివృద్ధి మీద ధ్యాస లేదు వాళ్ళకు. అలాగా మొత్తం వదిలిపెడుతారు. ఎక్కడ ఈ అభివృద్ధి అక్కడ పాలన వదిలేసి వాళ్ళు ఇంకా తిరుగుతూ ఉన్నారు బయట రోడ్ల పైన.
మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చారా ఏమన్నా మీరు?
మున్సిపల్ ఆఫీస్లో కూడా ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చాము ఒకసారి. తర్వాత ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ సమస్య, ఎలక్షన్ కోడ్ అయిపోయింది ఇస్తామంటారు.
ఉం.
మళ్ళీ ఎలక్షన్లే వస్తున్నాయి. మళ్ళీ ఎలక్షన్లో కొన్నప్పుడు ట్యాక్సీలు కూడా కట్టించుకోదు, ట్యాక్సీలు కట్టించుకుంటా ఉన్నారు. మైకులు పెట్టుకొని మేము నైంటీ పర్సెంట్ సబ్సిడీ తీసేస్తున్నాము, డిస్కౌంట్ తీసేస్తున్నాము అని చెప్పి ప్రతిదీ వాళ్ళు ఎక్కడ వదిలిపెట్టలేదు. సంవత్సరానికి రెండు సార్లు ట్యాక్సీలు కడుతున్నాం ఇల్లు, సమస్యలో ఒకసారి ట్యాక్సీ కడుతున్నాం మొత్తం. ఇక్కడ ఏది కూడా వదిలిపెట్టలేదు గవర్నమెంట్ వాళ్ళు. కానీ అభివృద్ధి రోడ్లకు వచ్చే వరకు డ్రైనేజీలు, వాటర్ లైన్స్ అన్నీ ఎలాగ అలానే వదిలిపెట్టేస్తున్నారు.
మేయర్ దృష్టికి తీసుకెళ్లారా ఈ విషయం మీరు?
మేయర్ దృష్టికి తీసుకెళ్ళాం, పోయినాం. ఆ రోజు మేయర్ గారు లేకున్నారు.
సరే.
ఆఫీస్కి వెళ్ళాము, పర్మిషన్ లెటర్ ఇచ్చాము. ఆ రోజు లేకున్నారు మేయర్ గారు.
ఇప్పుడు మీ ముఖ్యమైన సమస్య ఏంది మీ కాలనీ?
ముఖ్యమైన సమస్య ఇది ప్రధానమైన ఇది రోడ్, ప్రధాన రహదారి ఇది.
ఆ.
గుర్రంగూడ నుంచి అల్మాస్గూడ శివాలయం వరకు ఇలానే ఉంది. రెండు సంవత్సరాలు అవుకొస్తుంది తొయ్యేసి, ఇంతవరకు దాన్ని పట్టించుకోవడం లేదు.
మీ డిమాండ్ ఏంది?
రోడ్లు కాలనీలలో కూడా రోడ్లు లేవు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి కొన్ని కాలనీలు, కొన్ని రోడ్లు, ఇవి ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ట్యాక్సీలు కడుతున్నారు, ట్యాక్సీలు కట్టకుండా ఎవరు ఉండట్లేదు ఇక్కడ.
మీ పేరు?
నా పేరు గడ్డపల్లి శశివర్ధన్ రెడ్డి, బడంగ్పేట కార్పొరేషన్ కార్యదర్శి, బీజేపీ భారతీయ జనతా పార్టీ.
జనరల్ సెక్రటరీ మన శశివర్ధన్ రెడ్డి, బి బడంగ్పేట కార్యదర్శి, మున్సిపల్ కార్యదర్శి. ఆయన కలిసినాము. రోడ్డు ఒకసారి అడగరాదనా అంటే పోదాం కమిషనర్ దగ్గరికి కానీ ఒక సలహా ద్వారా మేము మనకు నమ్మకంతో అన్నను కలిసినాము. ఇక చేపిస్తాడని ఒకసారి మళ్ళీ లెటర్ ప్రిపేర్ చేసిండు మన కార్యదర్శి, జనరల్ కార్యదర్శి బడంగ్పేట భారతీయ జనతా పార్టీ. ఇక సహాయక సహకారాలు అందిస్తాడని మాకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఫోర్ వార్డులో ఉంటాను అల్మాస్గూడలోని. ఇక్కడ ఉన్న సమస్యల మీద పోరాడుతున్నాను. కాలనీ పార్కుల విషయంలో కానీ, ఇంకా డ్రైనేజీల విషయం, వాటర్ లైన్ల విషయంలో కానీ, నా శ్రీరాములన్న సహకారంతోన, బడంగ్పేట అధ్యక్షుడు చెరుకుల వెంకరెడ్డి సహకారంతోన ప్రజలకు చాలా ఎంత సేవ చేయాలో సేవ చేయగలుగుతున్నాను.
ప్రజలకు ప్రజలకు.
ఒక నా అదృష్టంగా భావిస్తున్నాను, ప్రజలకు సేవ చేయగలుగుతున్నాను. అల్మాస్గూడలోకి వచ్చి ట్వంటీ ఫోర్ వార్డులో ఇక్కడ ఉన్న ప్రతి సమస్య పైన పోరాడతాను. ఎవరు వచ్చినా రాకపోయినా నేను ఒంటరిగానే పోరాడాను.